ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మంచి కలర్తో ఉన్నటువంటి హలేకర్ దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి మంచి దిట్టంగా. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచిగానే కనిపిస్తున్నాయి కదా. మరి మొదటగా వీటి కలవగలు చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మేమేనా పెద్దనా ఏం చేద్దాం రేటు? ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నా. మరి మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 4 పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? మరి గెలం కట్టింటివే? బాబోతాయా? బాబోతాయి
ఏమైనా గెలిం బాగా.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి సేద్యం పనులు చాలా మంచి హుషారుతో చేశానని చెప్తున్నాడు పెద్ద ఆయన అయితే. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం కదా?
మా సిద్ధపురం.
మసీదుపురము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి వ్యాపారము.
1.50 చెప్పాను.
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం కింద టైటిల్లో నెంబర్ అయితే ఉంది. మరి నెంబర్ చూసి కాంటాక్ట్ చేసి మరి ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు తెలుసుకొని కాంటాక్ట్ చేయండి. కదా ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.